harekrishna. కర్మయోగం అంటే ఏంటి? ఫలితంపై కోరిక లేకుండా పనిచేయడానికి అంటే నిష్కామ కర్మకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ పెట్టిన పేరు కర్మయోగం. యోగం అంటే ఆసనాలు వేయడం, గాలి పీల్చుకోవడం అని సాధారణంగా మనం అనుకుంటాం కదా. నిజానికి యోగం అంటే కలయిక. ఫలానా వాడికి రాజయోగం పట్టింది, లక్ష్మీయోగం పట్టింది అంటుంటాం, ఇలాంటిది వింటూ ఉంటాం. లేని దాన్ని పొందడం, పొందిన దాన్ని రక్షించుకోవడమే యోగం అంటే. ఇక్కడ కర్మయోగం అంటే కర్మ అనే ఉపాయాన్ని పట్టుకొని మరొక దాన్ని సాధించడం. ఆ మరొకటి ఏంటి? అదే ఆత్మజ్ఞానం. నిష్కామ కర్మ వల్ల వచ్చే ఒక ప్రయోగాన్ని చూద్దామా? అదేంటంటే కర్మ యొక్క ఫలితమైన పుణ్యం లాంటివి లేకుండటం, దాని పర్యవసనాలు లేకుండా చూడటం. మరొక ప్రయోజనం కూడా ఉందండి. ఫలితం కోరకుండా పనిచేసే వ్యక్తి మనస్సు క్రమక్రమంగా పవిత్రంగా మారడం. దీన్నే చిత్తశుద్ధి అంటారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా మంచి పనులు చేస్తున్నప్పుడు మనస్సు ఎంత ప్రశాంతత, సంతృప్తి పొందుతుందో మనం సొంతంగా ప్రయత్నం చేసి చూడొచ్చు. కర్మ మనస్సును శుభ్రపరచడానికి ఒక సోప్ లాంటిదని చెప్తారు. చిత్తశుద్ధి ఉన్న వ్యక్తి ఆత్మజ్ఞానం గురించి ఆలోచన చేయగలడని ఉపనిషత్తుల సిద్ధాంతం. కర్మయోగం గురించి శ్రీకృష్ణ పరమాత్మ ఇలా చెప్తారు. యోగ కర్మసు కౌశలం. కర్మయోగం అంటే పనులు చేయడంలో నేర్పరితనం అంటారు. ఏమిటా నేర్పరితనం అంటే కర్మ చేస్తూ ఉండి కూడా దాని ఫలితం నుంచి తప్పించుకోవడం. దొంగ దొంగతనం చేసి తప్పించుకున్నట్లు కాకుండా మంచి పని చేసి కూడా దాని ఫలితమైన పుణ్యాన్ని కోరకపోవడం. ఇది ఆశ్చర్యంగా కనిపించవచ్చు. కర్మయోగి కానివాడు సొంత అభ్యుదయం కోసం పనిచేస్తూ పుట్టుక మరణం అనే చక్రంలో తిరుగుతుంటాడు. ఇతనికి మోక్షం ప్రస్తావనే లేదు. అలా కాకుండా కర్మయోగి లోకం మేలు కోసం ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేస్తుంటాడు. ఈశ్వరార్పణ అంటే తాను భగవంతుడి కాస్మిక్ ప్లాన్లో ఒక భాగంగా, భగవంతుని చేతిలో ఒక పనిముట్టుగా, అంటే ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక వెపన్గా భావిస్తూ పనిచేయడం. దీనివల్ల ప్రయోజనం చిత్తశుద్ధి. చిత్తశుద్ధి ఉన్న మనసు పరిశుభ్రమైన అద్దం వంటిదండి. ఒక అద్దంలో ఏదైనా వస్తువు ప్రతిబింబం ఎలా ఏర్పడుతుందో అద్దం శుభ్రంగా ఉండాలి అనేది దాని తత్వం. అలాగే ఆత్మజ్ఞానమనే వెలుగును ప్రతిబింబించాలంటే మనస్సు అనే అద్దం శుభ్రంగా ఉండాలని వేదాంతం చెబుతుంది. పని చేయడమే దైవ పూజ. కృష్ణుడు చెప్పే మరొక సూత్రం ఇది. ప్రతి మనిషికి వాళ్ళ స్వభావాన్ని బట్టి సమాజం కొన్ని కర్మల్ని విధిస్తుంది. ఆ పనుల్ని చేయడమే భగవంతుని పూజించడం అని గీత చెబుతుంది.
స్వకర్మణా తమభ్యర్చ్య అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. మన వంతు పనిని శ్రద్ధగా చేస్తే సృష్టి నియమాల్ని, ప్రపంచ ధర్మాన్ని పాటించినట్లే. ఇదే ఆ సృష్టి చక్రానికి, ప్రపంచ ధర్మానికి కారణమైన శక్తిని పూజించడం అంటే. పూర్వకాలం నియమాల ప్రకారం కేవలం అధ్యయనం, అధ్యాపనం, యాగాలు చేయడం, దానం స్వీకరించడం మొదలైనవి బ్రాహ్మణుడి ధర్మం. ప్రజల్ని రక్షించడం, ధర్మాన్ని రక్షించడం క్షత్రియుడి ధర్మం. ఇలాగే మిగతా వారికి కూడా. భగవద్గీతలో అర్జునుడు తన ధర్మాన్ని వదిలి భిక్షాటనం అనే బ్రాహ్మణ ధర్మాన్ని పాటిస్తానంటాడు. ఆ సమయంలో అతని ధర్మాన్ని గుర్తు చేయడమే శ్రీకృష్ణుడి పని. స్వధర్మాన్ని గురించి రాముడు కూడా చెప్తాడండి. శ్రీరాముడు సీతతో పాటు అడవులకు వెళ్ళినప్పుడు ఆ సమయంలో అడవుల్లో ఉన్న ఋషులు ఆయన్ను సమీపించడం, రాక్షస బాధను తొలగించమని ఆయన కోరడం, ఆయన వాళ్ల వెంబడి వెళ్లడం, వీటన్నింటినీ చూసి సీతమ్మ వారికి ఒక సందేహం వస్తుంది. అయ్యా, మనం మీ తండ్రి గారి మాట పాటించడానికి మాత్రమే అడవులకు వచ్చాం కదా, నీవు ఎప్పుడూ ఈ శస్త్రాలు పట్టుకునే ఉంటున్నావు, రాక్షసులతో యుద్ధం చేస్తున్నావు, ఇవన్నీ ఎందుకు? ఎప్పుడూ ఆయుధాలు దగ్గర పెట్టుకోవడం వల్ల మనిషి బుద్ధి కూడా కలుషితమవుతుంది కదా అంటారు సీతమ్మవారు. ఆయుధం చేతిలో ఉంటే అనవసరంగా అందరిపై దానిని ప్రయోగించే మనస్తత్వం వస్తుంది అంటూ ఒక కథ కూడా చెప్తారు అమ్మవారు. అప్పుడు రాముడు ఆమెకు క్షత్రియ ధర్మాన్ని గూర్చి చెప్తూ కష్టాల్లో ఉన్న వారి కష్టాల్ని తొలగించడం క్షత్రియుడి ధర్మం అని వివరిస్తారు. ఉపనిషత్తులు కర్మయోగాన్ని చెప్పిన నేపథ్యం చూస్తే ఆ కర్మలన్నీ వేదంలోనూ స్మృతుల్లోనూ చెప్పిన యజ్ఞాలు మొదలైనవి అని గమనిస్తాం. మరి మనం ఈనాడు యజ్ఞాలు చేయడం లేదు, కనీసం నిత్యం చేయాల్సిన పనులు కూడా చేయడం లేదు. ఆనాడు ఒక్కొక్క వర్గానికి విధించిన పనులు నేడు లేవు. మరి కర్మయోగం మనకు ఎలా ఉపయోగిస్తుంది లేదా వర్తిస్తుంది? కర్మయోగం అనే కాన్సెప్ట్ని ప్రస్తుతం మన పని వాతావరణానికి ఎలా అన్వయించుకోవాలి? ఆధునిక ఆచార్యులు దీన్ని ఇలా చెప్తారండి. కర్మఫలం ఆశించకుండా ఎవరూ పనిచేయరు కదా. కర్మఫలానికి నేనే కారణం, నేనే బాధ్యుణ్ణి అనే ఉద్దేశంతో పనిచేస్తే ఆ పనిలో జయాపజయాలు కలిగినప్పుడు సంతోషం లేదా బాధపడడం జరుగుతుంది. అలా కాకుండా నీ పనిని శ్రద్ధగా చెయ్యి. ఎలాంటి పనిని చేయాలి అని ఎంపిక చేసుకునే అధికారం లేదా చాయిస్ నీకుంది. కానీ ఫలం ఫలితంపై నీకు ఎలాంటి అధికారం అనగా నియంత్రణ లేదు. దానికి ఇతర పరిస్థితులు దైవం అనుకూలించాలి. అవి నీ చేతిలో లేవు. ఆశించిన ఫలితం రానప్పుడు దాన్ని నీ అపజయం కింద భావించవద్దు అంటూ వివరిస్తారు శ్రీరాముల వారు. మనందరం సమాజంలోని ఏదో ఒక వ్యవస్థలో పనిచేస్తుంటాం. ఆ వ్యవస్థకు కొన్ని నియమాలు ఉంటాయి. అన్ని వ్యవస్థలు, అందులో ముఖ్యంగా ప్రభుత్వ వ్యవస్థలన్నీ ప్రజల జీవితాలకు, సౌకర్యాలకు ముడిపడి ఉంటాయి. నేటి రాజ్యాంగబద్ధమైన వ్యవస్థ చెప్పే పనులు కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పే వైదిక కర్మ లాంటిదే. ఈ పనుల్ని ఎలాంటి స్వార్థ భావన లేకుండా శ్రద్ధగా చేయడం కూడా కర్మయోగమే. harekrishna.